రాజు, మా అమ్మ చావు కారణం ఆ అమ్మాయే.
అమ్మో, మళ్ళీ ఆ రైల్వే కూలిగాడు. కిందటి జన్మలో మళ్ళీ ఎవరికో హస్బెండ్ అయి ఉంటాడు, అందుకే ఎక్కడ పడితే అక్కడ తగులుతున్నాడు.
హారన్ కొట్టినా తప్పుకోలేదు. రోడ్డు మీ సొంతం అనుకున్నారా?
తప్పు చేసి తప్పించుకోవటానికి ఎదురొస్తున్నావా పాప?
ఏ మిస్టర్, మొన్న కూడా ఇలాగే చేపట్టుకున్నావు.
అయితే ఈసారి చెవులు పట్టుకుంటాను.
కూలిగారు వదిలేయండి, కావాలంటే గుంజలు తీస్తుంది.
గుంజీలా పాడా, చేసిన తప్పుకు శిక్షగా ఈ వినాయకుడిని మోయాలి.
పాపం, ఇది బాన్ విత్ సిల్వర్ స్పూన్ అండి, కావాలంటే మేము మోస్తాం.
నై నై, సిల్వర్ స్పూనే మొయ్యాలి.
నేను మొయ్యను.
మోయకపోతే కారు పప్పు అవుతుంది, మీ మొహాలు పచ్చడైపోతాయి.
అసలే దేవుడి పిచ్చిలో ఉన్నారు, పిచ్చ కొట్టుడు కొట్టేట్టున్నారు. పదండి పోదాం.
ఏయ్!
ఆ, ఆ, ఆ.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లే మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం. నేర్పరం మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. సందాలను అడిగిన దాదాలను దండిగా తొండంతో తొక్కవయ్యా. లంచాలను మరిగిన నాయకులను నేరుగా దంతంతో దంచవయ్యా. ఆ చుక్కల దారుల్లో వస్తూ వస్తూ మా సరుకుల ధరలన్నీ దించాలయ్యా. మాలో చెడునే ముంచాలయ్యా, లోలో అహమే వంచాలయ్యా, నీలో తెలివే పంచాలయ్యా. ఇంతకు మించి కోరేందుకు లేదు దురాశ.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస. మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి.